Revanth Reddy birthday సందర్భంగా కేటీఆర్ గారు చేసిన ట్వీట్ ఏమని చేశారా అంటే, happy birthday Revanth Reddy Anumula, I'm I'm very much in Hyderabad, your agencies are welcome any time, chai Osmania biscuits and if they want to cut your birthday cake it's on me అని కేటీఆర్ revanth reddy బర్త్డే సందర్భంగా చేసిన ట్వీట్ ఇది. మరి నిన్న revanth reddy ఏం ట్వీట్ చేశాడయా కేసీఆర్ బర్త్డే సందర్భంగా అంటే, సరే ఇది ఆయన చేశారా లేకపోతే వాట్ఎవర్ ఆయన ట్వీట్ నుంచే కదా వచ్చింది. సరే దీంట్లో రాశాంగా మనం, ఆయన నిన్న revanth reddy ఏం ట్వీట్ చేశారు, కేసీఆర్ సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షిస్తున్నానని revanth reddy గారు చేశారు ట్వీట్ నిన్న. అంటే సందర్భాలు ఉంటాయి, కొన్ని సందర్భాలు ఎలాంటి సందర్భంలో అయినా సరే మనం అవతల వాడు ఎవడైనా కావచ్చు, వాడు దొంగ కావచ్చు, వాడు మర్డరర్ కావచ్చు, వాడు రేపిస్ట్ కావచ్చు, వాట్ఎవర్, అవతలవాడు ఎవడైనా సరే వాడిని రెండు విషయాల్లో మనం గౌరవిస్తాం. ఒకటి వాడి జయంతి రోజు, రెండు వాడి వర్ధంతి రోజు. మరి నేను ఏదో పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకొని వచ్చాను, నేను తోపుని, నేను తురుముని, నాకు అంతా తెలుసు అని చెప్పుకుంటున్న కేటీఆర్కి ఒక బర్త్డే రోజు ఎలా విషెస్ చెప్పాలో తెలియదు. నిజం, ఒక బర్త్డే రోజు మళ్ళీ ఆయన యువరాజు, భావి తెలంగాణ ముఖ్యమంత్రి, కాబోయే తెలంగాణకి ముఖ్యమంత్రి, ఒక ఒకవేళ వాళ్ళ పార్టీ వస్తే ముఖ్యమంత్రి క్యాండిడేట్, పార్టీలో నెంబర్ వన్ టూ త్రీ అన్ని పొజిషన్లు ఆయన ఏం చెప్పుకుంటూ ఉంటాడు. అపర మేధావి, మన బిల్గేట్స్తో, టీమ్ కుక్తో, వీళ్ళందరితో కూర్చొని మన Apple company C E O, Google company C E O Sundar Pichai లాంటి వాళ్ళందరితో కూర్చొని నా టీ తాగుతాడు, కాఫీ తాగుతాడు, ఉస్మానియా బిస్కెట్స్ తింటాడు. అలాంటి మేధావికి, అలాంటి జ్ఞానికి ఎవరికైనా బర్త్డే విషెస్ ఎలా చెప్పాలో తెలియదు. ఇప్పటికైనా కేటీఆర్ నువ్వు అహంకారంతోనే ఓడిపోయావు. నిజంగా అంటే మీరు చేయలేదా అంటే మంచి పనులు మీరు చేసినవి చాలా ఉన్నాయి. నేను చెప్తున్నా బీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా మంచి పనులు జరిగినాయి, కానీ మీరు ఎందుకు ఓడిపోయారా అంటే ఈ అహంకారంతో, ఈ బలుపుతోటే మీరు ఓడిపోయారు. జనాలు మిమ్మల్ని ఓడించాలనుకోలా, జనాలు మీ అహంకారానికి బుద్ధి చెప్దాం అనుకున్నారు. జనాలకు మీ పరిపాలన నచ్చం కాదు, మీ బలుపు దించాలనుకున్నారు జనాలు. ఓకేనా? ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా చేసే ట్వీట్స్ మంచిగా చేయాలి. నిన్న revanth reddy ని ఉదాహరణగా తీసుకోండి. కేసీఆర్ బర్త్డే సందర్భంగా ఆయన చేసిన ట్వీట్ ఏంటయ్యా అంటే, ఆయన మరింత కాలం హెల్దీగా ఉండాలి, బాగుండాలి అని కోరుకుంటున్నాను, పుట్టినరోజు శుభాకాంక్షలన్నీ నిన్న revanth reddy ట్వీట్ చేశాడు. ఇది ఒక పద్ధతి, ఒక హుందాతనం. నువ్వు అసెంబ్లీలో ఎన్నన్నా తిట్టుకోండి, బయట ఎన్నన్నా తిట్టుకోండి, కొట్టుకోండి, చంపుకోండి, కానీ జయంతి అప్పుడు వర్ధంతి అప్పుడు రెండు సందర్భాల్లో ఎవరైనా వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా గౌరవం ఇవ్వటం అనేది మన భారతదేశ సాంప్రదాయం. మనం అలా పుట్టాం, అలా పెరిగాం, అలానే నేర్చుకుంటున్నాం, మన భవిష్యత్ తరాలు కూడా అదే నేర్పిస్తాం. ఆ మాత్రం సోయి లేకుండా మీరు చేసే ట్వీట్స్ అవి. ఇప్పటికైనా revanth reddy ని చూసి నేర్చుకోండి, కొన్ని విషయాలు నేర్చుకుంటారని భావిస్తున్నాం. ఇక మేము కూడా సార్ నిన్న కేసీఆర్ గారికి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే, నిన్న చెప్పడం కుదరలేదు, sorry. So belated happy birthday. మీరు బయటికి రావాలి, మేము కోరుకుంటున్నాం, మీరు బయటికి రావాలి, ప్రజా సమస్యలపై పోట్లాడాలి, గొడవపడాలి. ఎందుకంటే నిన్న మీ బాబు ఎవరు కేటీఆర్ గారు మాట్లాడుతూ, యువరాజు గారు కేటీఆర్ గారు మాట్లాడుతూ మా నాన్న తెలంగాణ హీరో, తెలంగాణ హీరో అని చెప్తున్నారు. ఏది ఎక్కడ వేసారా? మీ పేపర్లో వేసుకున్నారా? నమస్తే తెలంగాణలో వేసి ఉంటారుగా గ్యారంటీగా. కేసీఆర్ హీరో ఆఫ్ తెలంగాణ అని చెప్పి నిన్న కేటీఆర్ వీళ్ళంతా మాట్లాడుతూ చెప్తున్నారు. మేము కూడా చెప్తున్నాం మీరు హీరోనే కాదంటలా, కానీ బయటికి రండి. ఎందుకు బయట రావడానికి భయపడుతున్నారు? హీరో అంటే ఇంట్లో ఉంటాడా? హీరో అంటే దాక్కుంటాడా? నిన్న కేటీఆర్ చెప్తున్నాడుగా మా నాయన హీరో, మా నాయన హీరో అని చెప్పి సంబరాలు చేసుకోవటం కాదు, కేక్ కటింగ్స్ కాదు. అరే కనీసం ఈ కేక్ కటింగ్ కూడా ఆయన రాలా. ఇక వీళ్ళంతా తెలుసుగా జోకుడు బ్యాచ్, కట్టు బానిసలు అంటారుగా వీళ్ళందరినీ. ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు, తలసాని, సత్యవతి రాథోడు, వీళ్ళంతా కట్టు బానిసలు అనమాట వీళ్ళంతా. శ్రీనివాస్ గౌడు ఏమంటున్నారు, ఇదిగో కేసీఆర్ను మళ్ళీ సీఎం చేద్దాం, యావత్ తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఇదే, లక్ష్యం కోసం గులాబీ దండు కలిసికట్టుగా కదలాలి, నాకే కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కేసీఆర్ హీరో అని చెప్తున్నాడు కేటీఆర్ నిన్న. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కేసీఆరే మళ్ళీ రావాలంటున్నారు. కేసీఆర్ జన్మదిన వేడుకల్లో బీఆర్ఎస్ నేత కేటీఆర్, నాలుగు కోట్ల ప్రజల భావోద్వేగం కేసీఆర్, ఊరువాడ సంబరాలు, ఘనంగా వృక్షార్చన అంట. Very good, very good sir. మీరు అన్నట్టు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా కోరుకొని ఉంటే కేసీఆర్ గారు కామారెడ్డిలో ఓడిపోయేవాళ్ళు కాదు. హైలైట్ ఏంటంటే మీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోవటం హైలైట్ కాదు, కేసీఆర్ కామారెడ్డిలో ఓడిపోవటం హైలైట్. తెలుసా మీకు ఆ విషయం? ఈ విషయాన్ని పెద్దగా ఎవరు హైలైట్ చేయట్లా, దాస్తున్నారు. కానీ మీడియా అంతా మీ వాళ్ళే ఉన్నారు కాబట్టి గట్టిగానే పేమెంట్స్ వెళ్తున్నాయంటగా చాలా యూట్యూబ్ ఛానల్స్కి ఇప్పుడు బీఆర్ఎస్ తరపు నుంచి. ఏదో నెలకి పది ఇరవై కోట్ల దాకా కొన్ని కొన్ని ఛానల్స్కి బాగానే ఫండింగ్ చేస్తున్నారని విన్నామే బీఆర్ఎస్ వాళ్ళు. సరే, అది మీ ఇష్టం, మీ పర్సనల్, మేము దాని గురించి మాట్లాడడం. సో అయితే కే కేసీఆర్ని అందరూ కోరుకుంటున్న విషయం ఎక్కడ మీరు మిస్ అవుతున్నారంటే, నిజంగా నాలుగు కోట్ల మంది ప్రజలు ఆరాధించేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోరు. సరే, రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ మీద వ్యతిరేకత ఉందనుకుందాం, కేసీఆర్ మీద ప్రేమ ఉన్నప్పుడు కామారెడ్డిలో ఎందుకు ఓడిపోయాడు కేసీఆర్? తర్వాత కేసీఆర్ ప్రచారం చేసిన పార్లమెంట్ ఎన్నికల్లో మీకు సున్నా ఎందుకు వచ్చింది? ఇవన్నీ కూడా మాట. ఎందుకంటే మీరు చెప్తున్నారు నాలుగు కోట్ల ప్రజల భావోద్వేగం అని చెప్తున్నారు కాబట్టి కేటీఆర్ గారు నాలుగు కోట్ల ప్రజల భావోద్వేగం ఉంటే కామారెడ్డిలో కేసీఆర్ ఓడిపోయేటోడు కాదు. సరే, ఎందుకు ఓడిపోయాడు అని పక్కన పెడదాం మనం. ఇప్పుడైతే కేసీఆర్ గారిని ప్రజలు కోరుకుంటున్నారా? నిజంగా కేసీఆర్ అంటే జనాలకి ఇష్టం ఉందా? ఆయన నిజంగా తెలంగాణ హీరోనా? తెలంగాణ ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ రావాలి, మళ్ళీ కేసీఆర్ రావాలని కోరుకుంటున్నాడా? ఒకవేళ కోరుకునేట్టయితే అదే అదే నిజమైతే కనుక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో, టీచర్ ఎమ్మెల్సీలో మీరు క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదు?
భయమా? లేకపోతే బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారా? ఎందుకు పెట్టలా? మీరే చెప్తున్నారు నాలుగు కోట్ల మంది ప్రజలు మళ్ళీ మేము రావాలి అని కోరుకుంటున్నారని. మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో, టీచర్ ఎమ్మెల్సీలో మీ క్యాండిడేట్ని పెట్టి కాంగ్రెస్ కబడ్దార్ మేము వచ్చాం, ప్రజలకు మళ్ళీ మేము నిలబడ్డాం, ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మూడుకి మూడు స్థానాలు మేము గెలిచాం, మీరు ఓడిపోయారు, జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ అధికారంలో రాబోయేది మేమే అని గట్టిగా వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉన్నా మీరెందుకు ఉపయోగించుకోలేదు? నాలుగు కోట్ల మంది ప్రజలు కేసీఆర్ని కోరుకుంటుంటే మంచి అవకాశాన్ని మీరు ఎందుకు వినియోగించుకోలేదు? బీజేపీతో మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారా? లేకపోతే జనాలు మిమ్మల్ని పట్టించుకోవటం లేదా? క్యాండిడేట్ లేడా మీకు అని జనం అంతా మాట్లాడుకుంటున్నారు సార్. రాష్ట్ర వ్యాప్తంగా జనం మొత్తం ఇదే డిస్కషన్, నేను కాదు. మీరే చెప్తున్నారు మా నాయన హీరో, మా నాయన హీరో అని చెప్తున్నారు. మీ నాయన హీరో అయితే ఏడి హీరో ఏడి సార్? ఒక సినిమా ఉంటుంది సార్, రెండున్నర గంటల సినిమాలో హీరో ఐదు నిమిషాలు కనపడకపోతే, పది నిమిషాలు కనపడకపోతే, పదిహేను నిమిషాలు కనపడకపోతే ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుంది సార్. ప్రతి పాటలో, ప్రతి ఫైట్లో, ప్రతి కామెడీ సీన్లో ఎన్ టైటిల్, అది స్టార్టింగ్ టైటిల్స్ నుంచి ఎన్ టైటిల్ వరకు హీరో కనపడుతూనే ఉంటాడు. మహా అయితే ఒక నిమిషం ఎప్పుడన్నా కనపడ్డు, అంతేగా, నిమిషం రెండు నిమిషాలు, అంతకన్నా హీరో ఎక్కువసేపు కనపడకుండా ఉండడు. అరే ఒక గంట కనపడకపోతే వాడు సినిమాలో హీరో కాడు, సైడ్ క్యారెక్టర్ అవుతాడు. సైడ్ క్యారెక్టర్స్ అప్పుడప్పుడు వచ్చి పోతూ ఉంటాయి. హీరో సినిమా మొదటి నుంచి చివరి వరకు ఉంటాడు హీరో. ఫ్లాష్ బ్యాక్లో కూడా ఉంటాడు హీరో. ఫ్లాష్ బ్యాక్లో అవసరం చిన్న హీరో ఉంటాడు, అదే చిన్నప్పుడు హీరో ఉంటాడు, లేకపోతే ఏదో whatever it is flash బ్యాక్లో కూడా హీరో ఉంటాడు. హీరో లేకుండా ఉండడు. మీరు చెప్పినట్టు మీ నాయన హీరో అయితే కనుక పద్నాలుగు నెలలు అయింది మీ నాయన బయటకు వచ్చి అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడి, అరే సరే ఇదంతా పక్కన పెట్టండి, మా రాష్ట్రం మొత్తం తిరగద్దు పాపం, రాష్ట్రం మొత్తం తిరగాలంటే పెద్ద ఆయన, ఆయనకు ఓపిక లేదు, హెల్త్ బాగాలేదు అనుకుందాం. ఆయన గెలిపించిన గజ్వేలాన్ని వెళ్ళాడు ఆయన ఒకసారన్నా? ఈ పద్నాలుగు నెలల్లో ఆయన్ని నమ్మి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన నమ్మకపోయినా ఆయన నియోజకవర్గం ఆయన్ని నమ్మి గెలిపించిన నియోజకవర్గానికి ఒక్కసారైనా పోయాడా కేసీఆర్? మేము అదే కోరుకుంటున్నాం సార్, మీరు హీరోనే, మీరు మరింత కాలం కలకాలం మంచిగా బతకాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆ మధ్యలో మీకు దెబ్బ తగిలిందన్నారు, పడిపోయారన్నారు, జ్వరం అన్నారు, మీరు కోలుకోవాలి సార్, మీరు రావాలి, బయటికి రావాలి. మీ అబ్బాయి అన్నట్టు నిజంగా మీరు హీరో అయితే రండి, కొట్లాడండి. ఇంట్లో కూర్చొని ఫామ్ హౌస్లో కూర్చొని నేనేదో పథకం రచిస్తున్నాను, నేనేదో ప్లాన్ చేస్తున్నాను, నేను బయటకు వస్తే సునామీ వస్తుంది, నేను బయటకు వస్తే భూకంపం వస్తుంది, ఇట్లాంటి డైలాగులు బోర్ కొట్టేసినాయి మాకు. హీరో కూడా ఏదైనా సినిమాలో హీరో విలన్లకి వార్నింగ్ ఇచ్చేప్పుడు ఒకసారి వార్నింగ్ ఇస్తారు, రే మీ ఇంటికి వస్తా, మీ నెట్టింటికి వస్తా, మీ పుట్టింటికి వస్తా, మీ బాత్రూమ్కి వస్తా అని చెప్తాడే, అది ఒకసారి చెప్తాడు.
రెండోసారి చెప్తాడు, మూడోసారి ఫైటింగ్ చేస్తాడు. చేయకపోతే జనం అరే ఈడే హీరోరా బాబు, పొద్దాక వార్నింగ్లు ఇస్తున్నాడు తప్ప ఫైటింగ్ చేయట్లే అనుకుంటారు. కాబట్టి మీరు హీరో కాబట్టి రండి, జనాల్లోకి రండి, ఫైట్ చేయండి, అసెంబ్లీకి రండి, ఫైట్ చేయండి, కులగణన గురించి మాట్లాడండి, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు పథకాల గురించి మాట్లాడండి, హైడ్రా గురించి మాట్లాడండి, మూసీ గురించి మాట్లాడండి, తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అన్యాయం జరుగుతున్న వాటి గురించి మాట్లాడండి మీరు. ఎందుకంటే మీరు హీరో కాబట్టి. ఇంట్లో కూర్చొని నేను పథకాలు రచిస్తున్నాను, పోకిరి సినిమాలోగా క్లైమాక్స్లో రివీల్ చేస్తాను అంటే కాదు సార్, రావాలి బయటికి, ప్రజా సమస్యలపై కొట్లాడాలి, అప్పుడే మీరు హీరో అవుతారు మీ అబ్బాయి చెప్పినట్టు. సరే, మీరు హీరోనా కాదా అవన్నీ పక్కన పెడితే మేము మాత్రం మనస్ఫూర్తిగా మీరు మరి ఇంతకాలం ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ హెల్త్ బాగుండాలని బాగుండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మాకు మీ అబ్బాయిలాగా మాట్లాడటం రాదు కాబట్టి. పుట్టినరోజునే మేము పుట్టినరోజులో మాట్లాడతాం, గౌరవం ఇవ్వాల్సిన చోట గౌరవం ఇస్తాం, ప్రశ్నించాల్సిన చోట ప్రశ్నిస్తాం. మీ అబ్బాయిలాగా మాకు సందర్భానుసారంగా అంటే ఇష్ట దాన్ని ఏమంటారు, ఏదో అంటారండి, డైలాగ్ మర్చిపోయా నేను. అలా ఎప్పుడు పడితే అప్పుడు ఏది మాట్లాడాలో తెలియకుండా మీ అబ్బాయిలాగా లేము మేము. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి, ఆయన హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. సరే, ఆయన బయటికి వస్తాడా, ప్రజలకు ఉద్యమం చేస్తాడా, ప్రజలకి ఏమైనా చేస్తారనేది తర్వాత విషయం. ప్రస్తుతానికి ఆయన బర్త్డే సందర్భంగా అవి మనం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడతలేదు.